ఈరోజు నేను విధేయత గురించి ఒక కథ చెప్పబోతున్నాను. ఒకప్పుడు ఒక పావురం దాని ఇద్దరు పిల్లలతో ఉండేది. ఆ పావురం ఒక పెద్ద చెట్టు మీద గూడు కట్టి పిల్లల్ని అందులో ఉంచింది. పిల్లలు రోజూ పెరుగుతూ వచ్చాయి. ఒకరోజు పావురం దాని పిల్లలతో ఇలా చెప్పింది. నా ప్రియమైన పిల్లల్లారా, నా మాటలు జాగ్రత్తగా వినండి. నేను ఆహారం కోసం బయటికి వెళ్ళినప్పుడు గూడును వదిలి వెళ్ళకండి. ఇక్కడ ఒక గ్రద్ద తిరుగుతుంది. ఆ గ్రద్ద మిమ్మల్ని చూస్తే చంపేస్తుంది. పావురం ఆహారం తీసుకురావడానికి బయటకు వెళ్ళింది. పిల్లలు గూడులోనే ఉన్నాయి. రెండింట్లో ఒక పిల్ల ఆకాశం వైపు చూసింది. దానికి ఎటువంటి గ్రద్ద కనపడలేదు. అప్పుడు అది ఇలా అనుకుంది.
నాకు గూడు బయటకు వెళ్ళి అమ్మలాగా ఎగరాలని ఉంది. కానీ మేము బయటకు వెళ్ళడం అమ్మకు ఇష్టం లేదు. ఇక్కడ ఏ గ్రద్ద లేదు కూడా. నేను బయటకు వెళ్ళి అమ్మ వచ్చేలోపు తిరిగి వచ్చేస్తాను.
పిల్ల పావురం గూడు నుండి బయటకు వచ్చింది. అది చిన్నగా ఉండడం మూలంగా ఎత్తుకు ఎగరలేకపోయింది. చిన్న చిన్నగా ఎగిరింది. అది బయటకు రావడానికి చాలా ఉత్సాహంగా ఉంది. అది కుంటుతూ గూడు నుండి దూరంగా వెళ్ళింది. అప్పుడు ఒక గ్రద్ద వేగంగా వచ్చి పిల్ల పావురాన్ని కాళ్లతో పట్టుకొని ఆకాశం వైపుగా ఎగిరింది. పిల్ల పావురం భయంతో గ్రద్దను చూసింది. దానికి ఏమి చెయ్యాలో తెలియలేదు. అది ఇలా అనుకుంది.
అయ్యో, ఈ చెడ్డ గ్రద్ద ఇప్పుడు నన్ను తినబోతుంది. నేను అమ్మ మాటలు వినవలసింది. ఇక్కడి నుండి తప్పించుకోవడానికి ఏదన్నా ఉపాయం ఆలోచించాలి.
అప్పుడు పిల్ల పావురం గ్రద్దతో మాట్లాడడం మొదలుపెట్టింది.
ఓ గ్రద్ద, నన్ను త్వరగా తినేసేయ్. నేను ఈ నొప్పిని భరించలేకపోతున్నాను.
ఆ గ్రద్ద పిల్ల పావురం మాటలకు కంగారుపడి ఎగరడం ఆపేసింది. ఒక చెట్టు మీద కూర్చొని పిల్ల పావురాన్ని పక్కన కూర్చోపెట్టింది.
నేను నిన్ను తినాలని అనుకుంటున్నాను. కానీ నేను ఏదైనా పక్షిని పట్టుకున్నప్పుడు అవి వదిలేయమని బ్రతిమిలాడతాయి. కానీ నువ్వు చనిపోవాలనుకుంటున్నావు ఎందుకు?
ఓ గ్రద్ద, నన్ను చంపేయ్. నేను మా అమ్మ ఇచ్చిన ఒక విషపు పండును తిన్నాను. ఇప్పుడు నాకు గుండెల్లో నొప్పి వస్తుంది. ఆ విషం వల్లే నేను ఎగరలేకపోతున్నాను. నన్ను మా అమ్మ గూడు నుండి బయటికి పంపేసింది. అందువల్ల వాటికి హాని జరగకుండా ఉంటుంది. నన్ను తినేవాళ్ళు కూడా ఈ విషం వల్ల చనిపోతారు. నేను ఈ నొప్పిని భరించలేకపోతున్నాను. అందువల్ల నన్ను చంపేసి తిను.
అది విన్న గ్రద్దకు భయం వేసింది.
ఓ పావురమా, నిన్ను తిని నన్ను నేను చంపుకోలేను. నేను వేరే ఆహారం కోసం వెతుకుతాను. నా దగ్గర నుండి దూరంగా వెళ్ళిపో.
దాని ఉపాయం పనిచేసినందుకు ఆనందపడి వెంటనే గూడులోకి వెళ్ళిపోయింది. అప్పటికి తల్లి ఇంకా రాలేదు. అప్పటినుండి తన తల్లి చెప్పిన మాటలను పాటిస్తుంది. నీతి: తల్లిదండ్రుల సలహాలు పాటించడం వల్ల ఇబ్బందుల్లో పడకుండా ఉంటాము. విధేయతగా ఉండడం ఆనందదాయకం. ఈ కథలో మీకు నచ్చిన అంశాన్ని కింద కామెంట్ రూపంలో తెలపండి. ఈరోజు మనం ఒక సింహం, ఒక మనిషి కథ తెలుసుకుందాం. అనగనగా చాలా సంవత్సరాల క్రితం భీమ్ అనే ఒక మనిషి ఉండేవాడు. భీమ్ ఒక కుర్రవాడు. డబ్బు సంపాదించడానికి రాత్రి పగలు కష్టపడేవాడు. ఒకరోజు భీమ్ ఒక అడవి గుండా వెళుతున్నాడు. ఆ అడవి చాలా ప్రమాదకరమైంది. అందులో చాలా పులులు, సింహాలు ఉన్నాయి. కాని భీమ్ ఆ అడవి గుండా వెళ్ళక తప్పదు. అకస్మాత్తుగా భీమ్ ఒక సింహగర్జన విన్నాడు. అది బాధతో అరుస్తుంది.
అది సింహమేనా? అది బాధతో అరుస్తుంది అనుకుంటా. నేను వెళ్ళి దానికి ఏం జరిగిందో చూస్తాను.
భీమ్ శబ్దం వచ్చే దిశగా వెళ్ళాడు. అక్కడ అతనికి ఒక సింహం నేలమీద ఉండి బాధతో అరుస్తుండడం చూశాడు.
ఇదిగో సింహం ఇక్కడ ఉంది. ఇది చాలా పెద్దగా ఉంది. కాని ఎందుకది నేలమీద పడి అరుస్తుంది? ఏదో జరిగింది. నేను అక్కడికి వెళ్ళి చూస్తాను.
భీమ్ సింహానికి దగ్గరగా వెళ్ళాడు. కాని సింహం భీమ్ మీద కోపంగా లేదు. అది నేలమీద పడుకొని సహాయం కోసం చూస్తుంది. అప్పుడు భీమ్ సింహం యొక్క కుడి పంజాలో ముల్లు గుచ్చుకొని ఉండడం చూశాడు. ఆ ముల్లు చాలా పెద్దగా ఉంది. రక్తం బయటికి పారుతుంది.
సింహం ఏడవడానికి గల కారణం ఇదన్నమాట. దాని కుడి పంజాలో ముళ్ళు గుచ్చుకొని బాగా నొప్పి వస్తుంది. నేను ఆ ముళ్ళును తీసేసి సింహానికి సహాయం చేస్తాను.
భీమ్ సింహం దగ్గరకు నెమ్మదిగా వెళ్ళి జాగ్రత్తగా ముళ్ళుని తీసేశాడు. సింహం బాధతో ఏడుస్తుంది.
ముళ్ళును తీసేసిన తరువాత సింహానికి ఉపశమనం కలిగింది. నొప్పి కూడా పోయింది. అది భీము దగ్గరకు వెళ్ళి ఇలా చెప్పింది.
నేస్తమా, సహాయం చేసినందుకు నీకు చాలా కృతజ్ఞతలు. నేను నీ సహాయాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకుంటాను.
అలా చెప్పి సింహం అడవి లోపలికి వెళ్ళి కనుమరుగయింది. భీం తన దారిలో వెళ్ళిపోయాడు. చాలా రోజుల తర్వాత ఒకరోజు భీం ఆ అడవిలో మళ్ళీ వెళ్ళసాగాడు. అకస్మాత్తుగా ఒక పెద్ద పాము అతని ముందుకు వచ్చింది. అది అన్ని జంతువులను మనుషులను తింటుంది. ఆ పామును చూసి భీం భయంతో గట్టిగా అరుస్తున్నాడు.
అయ్యో, ఇక్కడ పెద్ద పాము ఉంది. ఇది నన్నిప్పుడు తినేస్తుంది. ఓ దేవుడా, నన్ను కాపాడు.
అక్కడి నుండి వెళ్తున్న సింహం భీం అరుపులను విని ఏం జరిగిందో చూడడానికి వచ్చింది. సింహం పాముని మరియు భీంని చూసింది. పాము మీదకు దూకి పామును చంపేసింది. భీం అది చూస్తూ భయపడిపోయాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి చెట్టు వెనకాల దాక్కున్నాడు. అప్పుడు సింహం చెట్టు వెనకాల ఉన్న భీమును చూస్తూ ఇలా చెప్పింది.
భీమ్, భయపడకు. నేను నీకు హాని చెయ్యను. చాలా రోజుల క్రితం నువ్వు నా పంజాలో ముళ్ళు తీసి సహాయం చేశావు. ఇప్పుడు నేను నిన్ను ఇబ్బందులో చూసి సహాయం చెయ్యడానికి వచ్చాను నేస్తమా.
అది విన్న భీం ఆనందంతో సింహం దగ్గరకు వెళ్ళాడు.
ఈరోజు నువ్వు చేసిన సహాయానికి చాలా కృతజ్ఞతలు.
ఈ అడవిని దాటడానికి ఎప్పుడు సహాయం కావాలన్నా చేస్తాను. నీకు ఎలాంటి ఇబ్బంది కలిగినా నన్ను పిలువు.
అప్పుడు భీం అడవిని దాటే వరకు సింహం తనతోనే ఉంది. అప్పటినుండి సింహం సహాయంతో భీం ప్రతిసారీ సురక్షితంగా అడవిని దాటేవాడు. కథ నచ్చిందా? చూడండి, తనకు సహాయం చేసినందుకు భీం పట్ల సింహం ఎంత కృతజ్ఞతతో ఉందో. మనకు అవసరమైనప్పుడు ఎవరైనా సహాయం చేస్తే మనం వారి పట్ల కృతజ్ఞతతో ఉండి వారికి కావలసినప్పుడు మనము కూడా సహాయం చేయాలి. అలా వేరే వాళ్ళకి సహాయం చేసేవాళ్ళకి దేవుడు దీవెనలు ఎప్పుడూ ఉంటాయి. ఈ కథలోని మీకు నచ్చిన అంశాన్ని కింద కామెంట్ రూపంలో తెలపండి.